ఓకే.
మదనపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున జాతిపిత మహాత్మా గాంధీకి నివాళులు అర్పిస్తూ జయంతి సందర్భంగా ఈరోజు మదనపల్లి ప్రజల వాసుల హృదయ ఘోషను మహాత్మా గాంధీ గారికి వినతిపత్రం రూపంలో అందజేయడం జరుగుతూ ఉంది. మదనపల్లి జిల్లా మదనపల్లి వాసుల చిరకాల వాంఛ. గత ప్రభుత్వం మదనపల్లి జిల్లాగా ఇవ్వకపోయినా ఇప్పటి ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు చేసి మేము అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే జిల్లాను ప్రకటిస్తామని చెప్పిన ప్రస్తుత కూటమి ప్రభుత్వం 1.5 సంవత్సరం కావస్తున్న ఇప్పటి వరకు కూడా జిల్లాగా ప్రకటించలేదు. ప్రకటించకపోగా రకరకాల వాయిస్లు వింటే అనుమానాస్పదంగా ఉంది, జిల్లా చేస్తారా లేదా అనేది. కాబట్టి మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ గారికి మేము వినతిపత్రం ఇచ్చేది ఏమంటే, ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించి మదనపల్లిలో జిల్లా ఆవశ్యకతను గుర్తించేలాగా వాళ్ళు కనువిప్పు చేయాలని చెప్పి, వాళ్ళ మనసు మార్చుకొని జిల్లాను వెంటనే ప్రకటించాలని చెప్పి మహాత్మా గాంధీ గారు వాళ్ళ కలలేకపోయి చెప్పాల్సిందిగా గాంధీ గారికి మేము ఈరోజు వినతిపత్రం ఇస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మేల్కొని మదనపల్లి జిల్లాను వెంటనే ప్రకటించాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను.